హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకి రాబోతుంది టాప్ స్పెషల్ వీడియో. సో చాలా రోజులు అయిపోయిందండి 110 లో టాప్స్ షేర్ చేసి. సో ఫస్ట్ కారణం ఏంటంటే స్టాకే చాలా కష్టంగా వస్తుంది. సో ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మీకు 110 రూపీస్ లో ఇప్పుడైతే టాప్స్ అయితే మొదలైపోతున్నాయి, మంచి క్వాలిటీతో, మంచి హెవీ క్వాలిటీతో. సో ఇంతకీ ఈ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఎక్కడుంది ఏంటి అంటే ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. సో అమ్ముకునే వాళ్ళు ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. Shop number 101, 102, 103, 104.
Okay sir.
So ఈ రోజు టాప్ స్పెషల్ వీడియో 110 రూపాయల నుంచి స్టార్ట్ చేద్దాం.
110 రూపీస్ నుంచి.
సో 110 లో ఫస్ట్ టాప్ అండి.
సో ఫస్ట్ డిజైన్ మంచి lines.
ఇది క్వాలిటీ మాత్రం మస్తు ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ మాత్రం.
Yes sir.
హెవీ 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 రేయన్ వస్తుంది. యాక్చువల్ గా మీరు 14 kg, 16 kg, 20 kg అంటారు, 22 kg heavy rayon తో వస్తుంది. The best ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 110 రూపీస్ పడుతుంది. ఇది Wholesale గా అమ్ముకునే వాళ్ళకి సెట్ టు సెట్ తీసుకోవాలి.
Okay sir. Set wise.
So మళ్ళీ ఒకటి ఇస్తారా రెండు ఇస్తారా అడగద్దండి, ఇది కంప్లీట్ గా సెట్ వైజ్ తీసుకోవాలి. ఇలా సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న ప్రైస్ అనమాట జస్ట్ 110 రూపాయలు అనమాట. దీంట్లో చాలా డిజైన్స్ వచ్చినాయి, ఈ నియర్లీ దగ్గర దగ్గర ఒక 25-30 డిజైన్స్ దాకా వచ్చేసినాయి. సో వాటిలో నుంచి మీకు జస్ట్ ఒక 5 డిజైన్స్ షేర్ చేస్తున్నాను.
Okay sir.
ఇంకా కావాలి, ఎక్కువ కావాలి అనుకుంటే మాత్రం చక్కగా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం. డిజైన్ చూసారు కదా, దీంట్లో ఫస్ట్ డిజైన్ అండి స్ట్రైప్స్ డిజైన్. ఇదైతే ఫుల్ డిమాండ్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Lines భలే హల్చల్. Yes sir.
Resellers ఈజీగా మీరు 200 అంటే ఈజీగా అమ్మొచ్చు, ఎందుకంటే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. సో వీటి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ కి ఐడియా ఉంది ఈ ఐటమ్ గురించి.
ఫ్యాబ్రిక్ అయితే మస్తు క్వాలిటీ అండి.
మన దగ్గర రెగ్యులర్ గా తీసుకెళ్లే కస్టమర్స్ అందరికీ ఐడియా ఉంది ఈ ఐటమ్ గురించి. సైజ్ మాత్రం ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుందండి.
Okay sir.
ఇది మాత్రం స్పెషల్ 6 కలర్స్ మ్యాచింగ్ ఉంది మేడం. వీడియోలో పెట్టేటప్పుడు ఇలా 6 కలర్స్ మ్యాచింగ్ వచ్చినాయి, 6 కలర్స్ అని పెట్టండి, ఎందుకంటే బిల్ రాసేటప్పుడు కూడా మాకు ఈజీగా ఉంటుంది.
6 రంగులు.
తెలియక మేము 4 అనే రాస్తున్నాము. సో 6 కలర్స్ మ్యాచింగ్ అని పెట్టండి, చాలా బాగుంటుంది, వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఇది మాత్రం ఇవన్నీ కూడా జస్ట్ 110 రూపాయలు మాత్రమేనండి ఈ ఐటమ్ మొత్తం కూడా. ఇది 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. చూడండి,
సో 110 రూపీస్ అయితే పడితే సైడ్ కట్స్ 3/4 హ్యాండ్స్ హెవీ హెవీ మనకి 20 kg rayon అయితే ఉంటుందన్నమాట.
22 మేడం, 22 kg heavy rayon వస్తుంది.
22 kg rayon అయితే ఉంటుంది.
చూడండి, Quality మాత్రం చాలా బాగుంటుంది.
Yes sir.
సో వీడియోల కన్నా కూడా మీరు మాక్సిమం డైరెక్ట్ గా షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేసి ఐటమ్ చూడండి, మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. సో మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు రండి, రాలేకపోతున్నాం అంటేనే చక్కగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. క్వాలిటీ మాత్రం 100% మంచి సాటిస్ఫై అవుతారు ఐటమ్ మాత్రం మీ దగ్గరికి వచ్చాక.
డిజైన్తో పాటు కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
జస్ట్ 110 రూపీస్ మాత్రమే.
Yes sir.
చాలా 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 స్పెషల్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్ లో ఐటమ్ వచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది ఐటమ్ వచ్చి కూడా. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఐటమ్ షేర్ చేస్తున్నాను. సో మన దగ్గర 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. 100, 110, 120, 130, 140 ఇలా కంటిన్యూగా 1000 రూపీస్ దాకా మన దగ్గర అన్ని ఐటమ్స్ అవైలబుల్ గా ఉంటాయి.
Okay sir.
So మీరు చూస్తున్న టాప్సే కదండి, మన దగ్గర శారీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో నెక్స్ట్ డిజైన్, సో వీటిలో ఒక 5 డిజైన్ షేర్ చేస్తున్నా. 25 to 30 designs అయితే వచ్చేసినాయి. So second design, next design సో దీంట్లో 4 కలర్స్ matching అనమాట.
Okay. షిబురి pattern,
సో ఇది 4 కలర్స్ మ్యాచింగ్ ఉంది.
బ్లూ, గ్రీన్ అండ్ మనకి చామంతి pink.
సో ఈ రోజు మాత్రం మీకు మంచి special beautiful 3D organza tops, butterfly లో కూడా కొత్త మ్యాచింగ్ వచ్చింది.
Okay sir.
నెక్స్ట్ లవ్ హార్ట్స్ లో అయితే super colour matching, 7 colours matching వచ్చింది.
7 colour chart వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక స్పెషల్ ఆఫర్ లో 10 పీసెస్ పాకెట్ మీరు ఆల్రెడీ మనం రిలీజ్ చేసాము వీడియో, దాంట్లో కొత్త మ్యాచింగ్ వచ్చింది, అది కూడా మీకు ఈరోజు చూపించేస్తాను.
Okay sir.
So ఇది నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా 110 రూపీస్ లో ఉన్న డిజైన్.
110లో కొన్ని డిజైన్స్ షేర్ చేసాము, ఇంకా 20-30 డిజైన్స్ పైన అవైలబిలిటీలో ఉన్నాయండి. సో రియల్లీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనమాట. అస్సలు ఈ కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఎండలు స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి జస్ట్ ఇలాంటి రెగ్యులర్ సింపుల్ టాప్స్ కి చాలా క్రేజ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ కూడా చాలా మంచిగా ఉంటుందండి, మంచి గుడ్ క్వాలిటీ ఉంటుంది, అస్సలు Miss చేసుకోవద్దు ఐటమ్ మాత్రం.
Yes sir.
జస్ట్ 110 రూపీస్ అనమాట. So set వైస్ తీసుకోవాలి, అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ సెట్ వైస్ తీసుకోవాలి.
design కూడా మస్తు. Yes sir.
మాక్సిమం చెప్తున్నా, అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101 నుంచి 104 దాకా కంటిన్యూగా కింద గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి.
Yes sir.
First floor లో అయితే టాప్స్ ఉంటాయి అన్నమాట. సో ఇవే కాదు, ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లుంగీలు, టవల్స్, నైటీలు, full hand nighties, half hands, 3XL nighties, XXL nighties. So tops లో కూడా 3 piece sets, 2 piece sets, jeggings, అన్ని రకాలు అనమాట. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీకు వస్తే అన్ని రకాలు ఒకే చోట జరుగుతాయి అనమాట. ఒక్కొక్క Item కోసం మళ్ళీ మీరు ఒక్కొక్క దగ్గరికి తిరగాల్సిన అవసరం ఉండదు.
Yes sir.
అన్ని కూడా చూస్తున్నారు కదా, ప్రైసెస్ కూడా అన్ని మీకు అనుకూలంగా ఉంటాయి అనమాట. ఓకేనా, నెక్స్ట్ మోడల్ చూద్దాం.
Sure sir. Sir
next collection ఇది 3D organza tops అంటారు.
ఓ సూపర్ ఉంది, చాలా బాగుంది fabric, full shining.
ఇదైతే ఫుల్ డిమాండ్ గా నడుస్తుంది, చాలా Special గా ఉంటుంది ఐటమ్ మాత్రం.
Yes sir, really.
3 రమ్మన్స్ అనమాట ఈ Item వచ్చేసరికి.
Yes sir.
ఇది మొత్తం 4 వస్తాయండి ఒక ప్యాకెట్ లో, 4 4 different గా వస్తాయి అనమాట.
Yes sir. ఓకే, డిజైన్స్ కూడా చేంజ్ అనమాట సార్ చెప్పేది.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి.
ఓకే సార్.
సో డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి, కలర్స్ మ్యాచింగ్ కూడా చేంజ్ అవుతుంది.
అవునవును, flower colours change, design change.
so ఇట్లా చాలా రకాల సెట్స్ అనేవి ఉంటాయి. సో మళ్ళీ చూపించిన సెట్ రాలేదనుకోవద్దు, కానీ ఏ సెట్ వచ్చినా సూపర్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అవునవును.
ఇది మొత్తం 3D special అండి, విత్ లైనింగ్ తో వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది.
Yes sir.
So just 299 rupees మాత్రమే, జస్ట్ 299 రూపీస్ మాత్రమే.
299 ఓన్లీ అనమాట.
చాలా బాగుంటుంది స్పెషల్ ఐటమ్. సో ఈ దీంట్లో వచ్చేసరికి మీకు విత్ లైనింగ్ తో వస్తుంది మొత్తం కూడా కంప్లీట్ గా విత్ లైనింగ్.
సార్ మరొక స్పెషల్ విత్ లైనింగ్ కింద వరకు ఉంది సార్.
విత్ లైనింగ్ కదా, with lining వస్తుంది.
With lining sir, with lining sir.
మరి డౌట్ ఎందుకు దాంట్లో, విత్ లైనింగ్ వస్తుంది item వచ్చేసరికి.
Okay, waist part దగ్గర నుంచి కింద వరకు మనకి లైనింగ్ అయితే ఉందన్నమాట, అంబ్రిల్లా pattern.
సో దీంట్లో మొత్తం మిక్స్ అండ్ Match వస్తాయండి అన్ని కూడా.
Yes sir.
మీకు వచ్చే 4 కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా మిక్స్ అండ్ మ్యాచెస్ వస్తాయి అనమాట. సో ఓకేనా, నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం, బటర్ఫ్లై ఐటమ్ కూడా చూద్దాం.
Sure sir. So butterfly design, అందరూ ఇష్టపడే బటర్ఫ్లై డిజైన్ అండి. ఎన్ని సెట్లు అమ్ముతున్నామో అసలు మాటల్లో చెప్పలేము.
ఇది కూడా విత్ లైనింగ్ తో వస్తుంది.
విత్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సార్, హ్యాండ్స్ బార్డర్ మనకి గ్రిప్ అయితే ఉంటుంది అనమాట.
గ్రిప్ హ్యాండ్స్ తో వస్తుంది. గ్రిప్ హ్యాండ్స్ తో వస్తుంది. మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది అనమాట.
ఎండలకైతే తీసుకోవచ్చు. అండ్ మనకి ఇది మంచి designer pattern, Pure mulmul cotton మీద మనకి వచ్చరికి థ్రెడ్ వర్క్ తో అన్ని బటర్ఫ్లైస్ అండి.
mulmul, ఇది మల్మల్ cotton.
అసలు చాలా బాగుంటుంది సమ్మర్ కి. నాకు తెలిసి అయితే ఈ సమ్మర్ కి లేటెస్ట్ గా.
దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవసరంలా. ఇది full super hit demand, స్టాకే రావట్లేదు.
Yes sir,
మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది.
అవును.
ఇప్పుడే పార్సిల్స్ ఓపెన్ చేసాం, ఫుల్ స్టాక్ ఉంది. సో ఈసారి అదృష్టవంత లక్కీ పర్సన్స్ ఎవరో చూద్దాం.
ఓకే సార్, నిజమే అది మాత్రం.
ప్రత్యేకంగా చెప్పక్కర్లా ఐటమ్ గురించి, ఫుల్ డిమాండ్, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి 339 రూపీస్.
ఎస్ సార్, 339. ఇది మాత్రం ప్రైస్ అసలు మీకు ఎక్కడ పాసిబుల్ ఉండదండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మాత్రమే అనమాట. లైనింగ్ అయితే ఉంటుంది.
ఇంకా దీంట్లో తక్కువలో కూడా వచ్చినాయి మేడం, అది కూడా వస్తుంది నెక్స్ట్ పార్సిల్లో. ఇంకొంచెం తగ్గచ్చు ప్రైస్. మరి క్వాలిటీ ఇలానే ఉంటుందా, ఇంకా తగ్గిస్తాడా, అదైతే నాకు ఐడియా లేదు.
ఓకే సార్, లాంగ్ లుకింగ్ కి జస్ట్ 339.
సో చూద్దాం, వెయిట్ చేసి చూద్దాం. ప్రజెంట్ అయితే 339. సో ఇప్పుడు బటర్ఫ్లై కన్నా కూడా ఇప్పుడు ఈ హార్ట్ షేడ్స్ కూడా బాగా ట్రెండింగ్ ఉంది, బాగా వెళ్తుంది, బాగా వెళ్తుంది ఐటమ్ కూడా.
Valentine's Day week.
ఐటమ్ సూపర్ గా ఉంటుంది.
సో ఈ వీక్ అసలు వ్యాలంటైన్స్ డే స్పెషల్ కాబట్టి ఈ వీక్ అంతా ఇవే బాగా హార్ట్స్ కి ఫుల్ క్రేజ్ అయితే ఉందన్నమాట.
దీనికి ఇంకో స్పెషల్ ఏంటంటే XXL వచ్చింది.
ఎస్ సార్, XXL అది కూడా.
సో ఈ బటర్ఫ్లై మాత్రం XL available ఉంది 339.
Yes sir.
ఇది 339. కాకపోతే ఈసారి స్పెషల్ XXL ఇస్తున్నాను. so XXL దొరకటం అంటే ఇక అది లక్ అనుకోవటమే, చాలా లక్ అనుకోవటమే XXL దొరకటం అంటే.
Yes sir, లక్.
చాలా. దీనికి బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంది,
అది సార్, బ్యాక్ కూడా వచ్చింది మనకి. Front and back both sides కూడా కంప్లీట్ మనకి థ్రెడ్ వర్క్ తో ఫిలప్ చేశారనమాట.
ఫ్రంట్ అండ్ బ్యాక్ బోత్.
అది కూడా చిన్న చిన్న లిటిల్ హార్ట్స్ అండి.
ఇది సూపర్ ఉంది. మరి ఈ ప్రైస్ కంటే ఇది నిజంగానే వావ్ అనుకోవాలి. ఎందుకంటే 339 కి ఫ్రంట్ వర్క్, బ్యాక్ వర్క్, గేరా కూడా చాలా లాంగ్ ఉంది, చాలా లాంగ్ ఉంది, చాలా స్పెషల్ గా ఉంది.
ఎస్ సార్, చాలా ఉంది అసలు విత్ లైనింగ్.
కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. సో దీంట్లో 7 రంగుల మ్యాచింగ్ వచ్చిందండి, 7 రంగుల మ్యాచింగ్ వచ్చింది.
7 colour chart.
సో 7 రంగుల మ్యాచింగ్ కూడా తీసుకోండి, లేదన్నా ఒక 4 ఏమన్నా కూడా వేస్తా, ప్రాబ్లం లేదు.
Yes sir,
so చక్కగా అవకాశం ఉంటే మీకు బడ్జెట్ Problem లేదనుకుంటే 7 తీసుకోండి.
green, lavender.
7 రంగుల కలర్స్ కూడా చెప్తాను నేను ఒకసారి.
Yes sir.
Black, grey, maroon, green, next సబ్బు colour green, light lavender, మొత్తం కింద గంధం షేడ్.
Okay, maroon, green, lavender, light lavender,
సో 6 + 1 7 shades ఉన్నాయి మొత్తం కూడా.
గంధం shade. 7 shades.
Maximum 100కి 100% 7 షేడ్స్ తీసుకోండి. ఇది ఫుల్ ట్రెండింగ్ లో ఉంది, బాగా నడుస్తుంది ఐటమ్. జస్ట్ XXL size ఇస్తున్నాను, 339 రూపాయలు మాత్రమే.
Super.
మళ్ళీ విత్ లైనింగ్ తో వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, full hands, మళ్ళీ గ్రిప్ ఉంటుంది.
Yes sir, గ్రిప్ వచ్చింది, హ్యాండ్స్ మీద కూడా వర్క్ వచ్చింది.
సో Maximum 7 తీసుకోండి, మంచి చాయిస్.
Super.
లేదన్నా నాకు ఒక 4 చాలన్నా కూడా 4 ఇస్తా, దీంట్లో ఏం ప్రాబ్లం లేదు. చక్కగా మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ఇప్పుడు మనం సూపర్ హిట్ బ్యాగ్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
Okay, next sir.
సో నెక్స్ట్, సో ఇది ఒక బ్యాగ్ లో 10, ఒక బ్యాగ్ తీసుకురాము. ఒక బ్యాగ్ లో 10 పీసెస్ వస్తాయి. మహి ఒక బ్యాగ్ తీసుకురా. ఒక బ్యాగ్ లో 10 పీసెస్ వస్తాయండి.
Yes sir.
So 10 pieces తీసుకోవాలా? పోయినసారి వీళ్ళు 5 అని పెట్టారంట, అది రాంగ్. 10 తీసుకోవాల్సిందే.
Yes sir.
అయితే ప్రైస్ ఇంకా మంచి ప్రైస్ ఇస్తా.
Okay sir.
Just 219,
219 రూపాయలు.
219 రూపాయలు మంచి ప్రైస్ ఇస్తాను. సో XL double XL రెండే ఇట్లా 10 బ్యాగ్ వస్తుందండి.
XL size, double XL size 2 అవైలబిలిటీలో ఉన్నాయి.
రెండు బ్యాగ్ ఇట్లా XL available ఉంది, డబుల్ XL available ఉంది. ఇలా క్యాట్లాగ్ వస్తుంది, క్యాట్లాగ్ వస్తుంది.
Yes sir.
ఏం 10 వస్తాయి అనేది ఇక్కడ లోపల పోస్టర్ ఇస్తాడు, దీంట్లో ఏం 10 వస్తాయి అనేది.
ఏం కలర్స్ ఉంటాయి?
సో 219 రూపాయలు మాత్రమే.
Yes sir.
So దీని స్పెషల్ ఏంటి అంటే చూడండి, ఫ్రంట్ వర్క్ ఉంటుంది, 3/4 hands ఉంటుంది, పెద్ద గ్యారా వస్తుంది.
Yes sir. 3/4 hands.
ఓకేనా? సో అట్లా స్పెషల్ వస్తుంది.
Okay, హెవీ క్వాలిటీ వస్తుంది అనమాట.
quality కూడా మంచి హెవీ వస్తుంది.
రెగ్యులర్ గా చూసే దానికన్నా కూడా మనకి హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. విత్ మనకి బ్యాక్ సైడ్ రోప్స్ ఉంటాయి. కొంచెం డైలీ వేర్ కాకుండా వెస్ట్ పార్ట్ దగ్గర వర్క్ వల్ల కొంచెం మనకి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది అనమాట. క్వాలిటీ మాత్రం the best అయితే ఉంటుందండి. లాస్ట్ టైం అయితే ఫుల్ క్రేజీగా నడిచింది. అండ్ మళ్ళీ మనకైతే రీస్టాక్ అయింది. చాలా మంది వాంటెడ్ కస్టమర్స్ అయితే ఉన్నారు. అండ్ కలర్స్ కూడా మీరు హ్యాపీగా ఇళ్ళ దగ్గర చూపించే ఈ కేటలాగ్ ఇస్తే ఎవరికి ఏది నచ్చితే అది హ్యాపీగా చూపించచ్చు. నిండు ఎమరాల్డ్ గ్రీన్ కలర్, పింక్ చూసాము ఫస్ట్. మన క్రీమ్ మీద మనకి వచ్చేసరికి మంచి డార్క్ మెజంతా కలర్ చూసామండి. వర్క్స్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి wine colour. So beautiful work చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్. ఫ్యాబ్రిక్ మాత్రం టూ గుడ్ అండి.
మొత్తం 10 వస్తాయండి, 10 చూపిస్తున్నాను.
Yes sir.
చాలా హెవీ ఉంటుంది, క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉంటుంది. ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
Bottle green.
మంచి సేల్ పాయింట్ ఉంటుంది.
Yes sir.
కేవలం 219 రూపాయలకి ఇస్తున్నాను. XL అయినా డబుల్ XL అయినా అది కూడా మళ్ళీ మీకు సేమ్ ప్రైసే ఇస్తున్నాను.
Yes sir.
Quality heavy ఉంటుంది,
ఓ XL అయినా డబల్ XL అయినా సేమ్ 219 రూపాయలు.
సేమ్ ప్రైస్. డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి. డిజైన్స్ కూడా
బ్యూటిఫుల్ సపోటా షేడు.
చాలా ప్లెజెంట్ గా ఉంటుంది ఐటమ్ మాత్రం.
Nice.
ఒక మంచి క్యాట్లాగు, ఒక మంచి ప్యాకింగ్ లో వస్తుంది, పౌచ్ ప్యాకింగ్ లో.
Yes sir.
జస్ట్ 219 రూపాయలు మాత్రమే. ఒక బ్యాగ్ లో 10 వస్తాయండి, 10 తీసుకోవాల్సిందే. చూడండి మొత్తం కూడా
ద్రాక్ష కలరు బాగుంది, బ్రౌన్.
7 ఓపెన్ చేశాను.
Yes sir.
So ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా మోడల్స్, రకాల వెరైటీస్ ఉన్నాయి. అన్ని చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. Surat Bombay discount store, shop number 101, 102, 103, 104.
Yes sir.
So మీరు చూస్తున్న స్పెషల్ కలెక్షన్స్ కాకుండా ఇంకా చాలా వెరైటీస్ అంటే, సో ప్లీజ్ షోరూమ్ కి రండి, చక్కగా చూడండి.
చూసేది 1%.
ఇంకా మన దగ్గర రకరకాల saris, designer saris, catalogues, daily wear, cotton saris అన్ని రకాలు ఉంటాయి అనమాట.
చిలక పచ్చ.
వీటిలో కూడా 2 piece sets, 3 piece sets, jeggings, palazzos అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర దొరుకుతాయి. సో 10th one
నిండు కనకాంబరం షేడ్ అండి.
చాలా బాగుంటుంది. సో రీసెల్ ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నా కూడా చక్కగా ఇలాంటి 2-3 సెట్లు పెట్టుకున్నా కూడా మంచిగా డిజైన్స్ కలిస్తే, మోడల్స్ కలిస్తే బిజినెస్ కూడా సూపర్ గా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. The best shop ఉంటుందండి హోల్సేల్ కి. అది మనం చెప్పడం కాదు, మీరు షాప్ విజిట్ చేయండి, చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? సో మరిన్ని మోడల్స్, మరిన్ని వెరైటీస్ తో డైలీ మీకోసం అప్డేట్ తో మీ ముందుకు వస్తూనే ఉంటామండి.
Yes sir.
ఒకసారి 10 కూడా చూపిస్తున్నాను చూడండి.
Yes sir.
మంచి డార్క్ కనకాంబరం షేడు, చిలకపచ్చ గ్రీను, డిజైన్స్ గమనించుకోండి, మెహందీ shade and beautiful snuff colour అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి సపోటా shade and one more dark olive green colour combination. And next వచ్చేసరికి బ్రింజాల్లో నిండు కలర్ అనమాట, రామా గ్రీన్ షేడు. అలానే మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ మహారాణి పింక్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి క్రీమ్ ప్యాటర్న్, వెరీ నైస్ అండి. కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
10 రంగుల కాంబినేషన్, డిజైన్స్ మారితే రంగులు మారుతాయి. సో చూసారు కదా, నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటా. Surat Bombay discount store, Guntur city market.
Thank you so much sir.